ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం మహాసరస్వత్యై నమః. Welcome back to Lavanya's Lifestyle. Friends, ఎప్పటిలాగే ఈరోజు కూడా ఒక మంచి డివోషనల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఇంకా ఈరోజు ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు Lavanya's Lifestyle ఛానల్ని ఇప్పుడే విజిట్ చేస్తున్నారా? అయితే ఆలస్యం చేయకుండా Lavanya's Lifestyle ఛానల్లోకి వెళ్ళి అక్కడున్న వీడియోస్ అన్నీ మీరు బాగా వాచ్ చేయండి. ఇంకా వీడియోస్ మీ అందరికీ బాగా నచ్చినట్లయితే తప్పకుండా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మీరు మర్చిపోకండి. ఈరోజు మనం ఈ వీడియో ఏంటో చూసేద్దాం పదండి ఫ్రెండ్స్. దేవీ నవరాత్రులలో 4వ రోజు కాత్యాయని అమ్మవారి పూజా విధానం, ఇంకా కలశ స్థాపన ఎలా చేయాలి, నైవేద్యం ఏమి సమర్పించాలి, ఏ రంగు వస్త్రం అమ్మవారికి సమర్పించాలి, ఏ పుష్పాలతో అమ్మవారిని పూజించాలి, ఈరోజు మనం చాలా క్లియర్గా తెలుసుకుందాం పదండి ఫ్రెండ్స్. కాత్యాయని దేవిని పూజించడానికి ముందుగా చక్కగా పూజా స్థలాన్ని శుభ్రం చేసి కలశం స్థాపించి చక్కగా దీపారాధన చేసి ఆ పైన ధూపం వేసి పసుపు, కుంకుమ, ఎర్రటి పువ్వులతో అమ్మవారిని చక్కగా పూజించాలి. ఇక మార్గశిర మాసంలోని మంగళవారాలు లేదా నవరాత్రుల సమయంలో కాత్యాయని వ్రతం చేసుకోవడం చాలా శుభప్రదం. ఇక ఈ పూజ వలన వివాహం కావలసిన వాళ్ళకి చక్కగా సకాలంలో వివాహం జరుగుతుంది. ఇంకా సంతానం కావలసిన వాళ్ళకి చక్కగా సంతానం కలుగుతుంది. ఇంకా మంగళ దోషాలు ఏమైనా ఉంటే చక్కగా అవి కూడా తొలగిపోయి ఇక వాళ్ళకి వివాహ బంధాలు బలపడతాయని నమ్ముతారు. ఇక పూజా విధానం ఈరోజు మనం చూసేద్దాం. కాత్యాయని పూజా విధానం: చక్కగా స్థలాన్ని శుభ్రం చేసి పూజకు ముందుగా పూజా స్థలాన్ని, ఇంటిని శుభ్రం చేసుకోవాలి. కలశ స్థాపన: ఒక కలశం పవిత్రమైన పాత్రను స్థాపించి దానిపై ఒక పుష్పం ఉంచాలి. దీపం, ధూపం, నైవేద్యం. ఇక చక్కగా దీపారాధన చేసి ఆ పైన ధూపం వేసుకున్నాక అప్పుడు అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన నైవేద్యం 7 అప్పాల్ని నైవేద్యంగా సమర్పించాలి. ఇక కాత్యాయని అష్టోత్తర శతనామావళి, ఇంకా కాత్యాయని అమ్మవారికి సంబంధించిన మీకేమైనా తెలిసి ఉంటే ఆ మంత్రాలు కూడా చాలా చక్కగా ఆ రోజు చదువుకోవచ్చు. ఇక కాత్యాయని దేవి ప్రార్థన. పూజ చివరిలో కాత్యాయని దేవిని మనసారా ప్రార్థిస్తూ కోరికలు తెలియజేయాలి. కాత్యాయని దేవి మహిషాసురుణ్ణి సంహరించి దేవతల సమిష్టి శక్తుల నుండి జన్మించింది. కాత్యాయని ఋషి ఆశ్రమంలో ఆమె కిరణాలు చక్కగా వెలువడ్డాయి. అందుకే ఆమెను కాత్యాయని కుమార్తె అని కూడా అంటారు. కాత్యాయని వ్రతం యొక్క ప్రాముఖ్యత, ఇంపార్టెన్స్ ఆఫ్ కాత్యాయని వ్రతం. వివాహం సకాలంలో జరుగుతుంది. ఎవరైనా సరే పెళ్లి కాని వాళ్ళు ఉంటే చక్కగా కాత్యాయని దేవిని ఈ దసరా నవరాత్రుల్లో పూజించడం వలన వివాహం కాని వారికి చక్కగా సకాలంలో వివాహం కలుగుతుంది. ఇంకా చక్కగా సంతానం కూడా కలుగుతుంది. అలాగే జాతకంలో ఏవైనా మంగళ దోషాలు ఉంటే అవి కూడా చాలా చక్కగా తొలగిపోతాయి. వివాహ సమస్యలు పరిష్కారమై సంతోషకరమైన వైవాహిక జీవితం లభిస్తాయి. పురుషులు, స్త్రీలు తమ భాగస్వామి దీర్ఘాయుషు కోసం ఈ వ్రతం చేయవచ్చు. చూశారు కదా ఫ్రెండ్స్, కాత్యాయని వ్రతం యొక్క ప్రాముఖ్యత.
అలాగే ఈ కాత్యాయని అమ్మవారిని చక్కగా దసరా నవరాత్రిలో మీరు కూడా పూజించి చక్కగా అమ్మవారి ఆశీస్సులను తీసుకోండి. ఇక ఈరోజు అయితే ఈ వీడియోతో ముగించేస్తున్నానండి. మరో మంచి వీడియోతో కలుస్తాను. అలాగే ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మీరు మర్చిపోకండి. మరో మంచి వీడియోతో కలుస్తాను. Keep on watching Lavanya's Lifestyle. అలాగే నెక్స్ట్ వచ్చే వీడియోలో కాత్యాయని అష్టోత్తర శతనామావళి కూడా చాలా చక్కగా మీకు నేను వినిపిస్తాను. ఇక ఈ వీడియో అయితే ముగించేస్తున్నాను ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో కలుస్తాను.